హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ యాప్ని ఓపెన్ చేయండి. అక్కడ సెర్చ్ బార్లో VidiQ VIDIQ అని టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇక్కడ రిజల్ట్లో వచ్చింది కదా, బ్లూ అండ్ బ్లాక్ కలర్లో, దీన్ని క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క కొత్త యూట్యూబర్ యూజ్ చేయాల్సిన యాప్ ఇది. దీంట్లో మనం ఏ రకంగా టైటిల్ని సెలెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా ట్యాగ్స్ని పెట్టుకోవాలి అని చెప్పి ఫుల్ ట్యూటోరియల్ మనకు చూపిస్తుంది అనమాట. దీనిలో ఫ్రీ వర్షన్ కూడా ఉంది. ప్రజెంట్ నేను ఫ్రీ వర్షనే వాడుతున్నాను. దీనిలో ప్రో వర్షన్ వాడుకుంటే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అదేంటనేది నెక్స్ట్ మంత్ నేను ప్రో వర్షన్ తీసుకున్నప్పుడు మీకు క్లియర్గా వివరిస్తాను. ప్రజెంట్ అయితే ఫ్రీ వర్షన్ గురించి చెప్తాను. అయితే ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు మీ యూట్యూబ్ ఛానల్ యొక్క మెయిల్ ఐడితో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ లాగిన్ అయిపోయాను. చూడండి, ఇక్కడ నా మెయిల్ ఐడి అలాగే నా ఛానల్ నేమ్, లాగౌట్ ఆప్షన్ కూడా చూపిస్తున్నాయి కదా. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చాం. ఇక్కడ రీసెర్చ్ ఆప్షన్ ఉంది కదా, థర్డ్ ఆప్షన్ కింది నుంచి థర్డ్ ఆప్షన్ రీసెర్చ్, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. పైన సెర్చ్ బార్ ఉంది కదా, సెర్చ్ బార్లో మీ వీడియోకి అంటే మీ వీడియో ఏ టాపిక్కి సంబంధించిందో దాన్ని సెర్చ్ చేయడానికి ముందుగా మీ మొబైల్లో యూట్యూబ్ అప్లికేషన్ని ఓపెన్ చేయండి. యూట్యూబ్ సెర్చ్ బార్లో మీ వీడియో టాపిక్కి సంబంధించిన ఒక లైన్ అయితే టైప్ చేసి చూడండి. సెర్చ్ చేయకూడదు, ఓన్లీ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద మనకి చాలా రకాల సజెషన్స్ అనేవి చూపిస్తుంది. దాంట్లో ఒకదాన్ని లేదా మొత్తం స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. దాంట్లో ఒకదాన్ని కాపీ చేసుకొని లేదా VidiQ ఓపెన్ చేసి అక్కడ రీసెర్చ్ బార్లో రీసెర్చ్లో సెర్చ్ బార్ ఉంది కదా, దాంట్లో టైప్ చేయండి. దాంట్లో ఇలా టైప్ చేస్తే ఇక్కడ కూడా మీకు కింద సజెషన్స్ అనేవి చూపిస్తుంది. మీరు టైప్ చేసే దానికి రిలేటెడ్గా ఇక్కడ కింద సజెషన్ వస్తే దాన్ని క్లిక్ చేసుకోండి, లేదా అక్కడ మీకు యూట్యూబ్లో చూపించిన దాన్ని కరెక్ట్గా ఇక్కడ టైప్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే మీకు కింద ఇలా ర్యాంకింగ్ అనేది వస్తుంది. అంటే మీరు వాడిన పదాలకి ర్యాంకింగ్ ఎంత ఉంది, 100కి ఇప్పుడు నేను వాడిన దానికి 100కి 46 ఉంది ర్యాంకింగ్, అంటే 100కి 46 మార్కులు అన్నమాట. అలా అయితే దీన్ని ఇది ర్యాంకింగ్లో చూపిస్తుంది కదా, దీన్ని ఓవరాల్ స్కోర్ అంటే మనము ఎంతమంది సెర్చ్ చేశారు ఈ టాపిక్ పైన అని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అది కూడా ఎలానో మీకు చూపిస్తాను. ప్రజెంట్ మనం కొన్ని రకాల కీవర్డ్స్ అంటే కొన్ని రకాల టాపిక్స్ని సెర్చ్ చేసి చూద్దాం. ప్రజెంట్ నేను how to get more subscribers అని సెర్చ్ చేశాను. తర్వాత తెలుగు మూవీ రివ్యూ అని చెప్పి టైప్ చేసి చూస్తున్నాను. Review today, Telugu movie review today. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్న పదాన్ని ఎక్కువ మంది సెర్చ్ చేశారని చూపిస్తుంది. అలాగే ఎల్లో కలర్లో ఉంటే మధ్యస్థంగా సెర్చ్ చేశారని, అలాగే రెడ్ కలర్లో ఉంటే చాలా తక్కువ సెర్చ్ చేశారని అర్థం. మనం మెయిన్గా మీ ఛానల్ ఈ టాపిక్కి సంబంధించి తెలుగు మూవీ రివ్యూస్కి సంబంధించి కనుక ఉంటే మీ వీడియో, ఆ వీడియోకి ఇక్కడ నుంచి ఏదైతే గ్రీన్ are ఎల్లోలో ఉన్నాయో అవి మాత్రమే మీ ట్యాగ్స్గా లేదా మీ టైటిల్లో ఒక పదంగా ఎంచుకుంటే చాలా మంచిది. తర్వాత నెక్స్ట్ టాపిక్ని సెర్చ్ చేద్దాం. నేనైతే తెలుగు ఫన్నీ ప్రాంక్స్ అని సెర్చ్ చేస్తున్నాను. ఇక్కడ కింద చూడండి, మనకు సజెషన్స్ కూడా వస్తున్నాయి. అయితే తెలుగు ఫన్నీ ప్రాంక్స్ అని సెర్చ్ చేస్తే దీనికి ఓవరాల్ స్కోర్ కొంచెం తక్కువగానే ఉంది, 35/100. అయితే ఇక్కడ రెడ్లో ఉంది కదా 24 తెలుగు ఫన్నీ ప్రాంక్స్ 2023 అని చెప్పి, అది సెలెక్ట్ చేసుకోకండి, ఎందుకంటే అది రెడ్లో ఉంది. మళ్ళీ నేను తెలుగు ఫన్నీ ప్రాంక్స్ లేటెస్ట్ అని టైప్ చేశాను. ఇక్కడ ఎల్లోలో ఉన్నాయి కదా రెండు, అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఫిల్టర్ బై అని కనిపిస్తుంది కదా, ఈ ఫిల్టర్ బైని ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే ఓవరాల్ స్కోర్ పైన ఉంది. దాన్ని సెర్చ్ వాల్యూమ్ పైన పెట్టుకోండి. సెర్చ్ వాల్యూమ్ పైన పెట్టుకుంటే ఈ పర్టికులర్ పదాన్ని ఎంతమంది జనాలు సెర్చ్ చేశారనేది మనకి క్లియర్గా చూపించడం జరుగుతుంది యూట్యూబ్లో. ఇక్కడ నేను ఫిల్టర్ని చేంజ్ చేశాను. చేంజ్ చేసిన తర్వాత చూడండి, న్యూ తెలుగు ప్రాంక్స్ అని 2193 మంది, లేటెస్ట్ తెలుగు ప్రాంక్స్ అని 5071 మంది, తెలుగు ప్రాంక్స్ లేటెస్ట్ అని 2562 మంది సెర్చ్ చేశారు. సో దీంట్లో మీరు ఏ కీవర్డ్నైనా తీసుకొని మీ టైటిల్లో కానీ, ట్యాగ్లో కానీ, లేదా హ్యాష్ ట్యాగ్లో కానీ, లేదా డిస్క్రిప్షన్లో కానీ మెన్షన్ చేయండి. అలా అని చెప్పి టోటల్గా ఎన్ని పదాలు వస్తే అన్ని పదాలు, వందల పదాలు మనకి డిస్క్రిప్షన్లో 5000 వరకు వర్డ్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి కొన్ని వందల పదాలు తెచ్చి చెత్తంతా దాంట్లో యాడ్ చేయడం చేయకండి. మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ చాలా గ్రీన్లో ఉన్నాయి, ఎల్లోలో ఉన్నాయి మాత్రమే తీసుకోండి. ఎక్కువ మట్టుకు గ్రీన్లో ఉన్నాయి తీసుకోవడానికి ట్రై చేయండి. గ్రీన్ తర్వాత ఎల్లో. ఇక్కడ నేను నెక్స్ట్ తెలుగు కుకింగ్ ఛానల్స్ అని సెర్చ్ చేశాను. దీనికి కూడా ఓవరాల్ స్కోర్ తక్కువగానే ఉంది, కానీ సెర్చ్ వాల్యూమ్ చాలా ఎక్కువగా ఉంది. చూడండి, విలేజ్ కుకింగ్ని 12,08,683 మంది సెర్చ్ చేశారు. చికెన్ రెసిపీని 5,17,074 మంది, తెలుగు టాప్ కుకింగ్ ఛానల్స్ అని చెప్పి 2,568 మంది టైప్ చేశారు. సో ఓవరాల్ స్కోర్ ఒకవేళ మీకు తక్కువగా చూపించినా, అంటే రెడ్ కలర్లో చూపించినా కూడా టెన్షన్ అవ్వాల్సిన పని లేదు. మీరు టోటల్ సెర్చ్ వాల్యూమ్ని సెర్చ్ చేసి ఎవరైతే ఎక్కువ సార్లు అంటే ఎక్కువ మంది సెర్చ్ చేసిన పదాన్ని మాత్రమే మీరు ఎంచుకోండి. ఎంచుకొని నేను చెప్పినట్టు మీ డిస్క్రిప్షన్లో కానీ, మీ టైటిల్లో కానీ, మీ ట్యాగ్స్లో కానీ ఎక్కడో ఒక చోట మెన్షన్ చేయండి. తర్వాత తెలుగు వ్లాగ్స్ అని సెర్చ్ చేస్తున్నాను. తెలుగు వ్లాగ్స్ ఇండియా. దీనికైతే ఓవరాల్ స్కోర్ పర్లేదు, 43/100 ఉంది. అయితే ఇక్కడ చూడండి, సెర్చ్ వాల్యూమ్లో చూస్తే తెలుగు వ్లాగ్స్ని 3 లక్షల మందికి పైగా, అంటే 3,00,955 మంది సెర్చ్ చేశారు. యుఎస్ఏ తెలుగు వ్లాగ్స్ 25,000 మంది. అది కింద అక్క చెల్లి అనేది ఉంది కదా, అది మనకి సంబంధించిన టాపిక్ కాదు. సో తెలుగు వ్లాగ్స్ని అంతమంది సెర్చ్ చేశారు. సో అది కూడా మీది వ్లాగ్ ఛానల్ అయితే ఆ పదాన్ని తీసుకోవడం better. Next tours and travels అని సెర్చ్ చేసి చూస్తున్నాను. టూర్స్ అండ్ ట్రావెల్స్ తెలుగు అయితే మీది ట్రావెల్ ఛానల్ అయితే ఇలా సెర్చ్ చేయండి. దీని ఓవరాల్ స్కోర్ 29/100 ఉంది, పర్వాలేదు. అయితే ఈ ఓవరాల్ స్కోర్ని పక్కన పెట్టి సెర్చ్ వాల్యూమ్లో చూస్తే చూడండి, ట్రావెల్ వ్లాగ్ని 75,09,859 మంది సెర్చ్ చేశారు. అలాగే ట్రావెల్ డాక్యుమెంటరీ అని చెప్పి 29,285 మంది, ట్రావెల్ టిప్స్ అనే పదాన్ని 32,616 మంది సెర్చ్ చేశారు. సో మీరు దీంట్లో ఎక్కువ మంది సెర్చ్ చేసిన పదాన్ని మీది కనుక ట్రావెల్ ఛానల్ అయి ఉంటే సెలెక్ట్ చేసుకొని మీ టైటిల్లో కానీ, ట్యాగ్లో కానీ, డిస్క్రిప్షన్లో కానీ, హ్యాష్ ట్యాగ్లో కానీ ఎక్కడైనా మెన్షన్ చేయండి. ఇంకా ఇక్కడ డైలీ ఐడియాస్ అని ఉంది కదా, దీన్ని క్లిక్ చేస్తే మనం ఫ్రీగా యూజ్ చేస్తున్నా కూడా మనకి రోజుకి 3 వీడియోల గురించి సజెషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే టాపిక్స్ రోజుకి 3 టాపిక్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిపైన మీరు వీడియో చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం. ఏది ఎక్కువగా రన్ అవుతుంది, ఏ వీడియో ఎక్కువ పోతుందని చెప్పి మనకి ఇక్కడ చూపిస్తుంది, వెరీ హై, హై, మీడియం అని చెప్పేసి. సో ఈ టాపిక్ పైన మీరు వీడియో చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్ ఆప్టిమైజ్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకుంటే మన యొక్క యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ని ఇక్కడ నుంచి మనం ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను థర్డ్ వీడియోని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ వీడియోకి SEO score ఎంత ఉందో చెక్ చేద్దాం. SEO score అంటే సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్. ఈ స్కోరు మీకు ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువగా మీకు యూట్యూబ్ సెర్చ్లో మీ వీడియో అనేది చూపించడం జరుగుతుంది. ఇది ఓన్లీ సెర్చ్కి సంబంధించింది. నా వీడియోకి అయితే ప్రజెంట్ 55 ఉంది స్కోర్, 100కి 55 ఉంది. మీరు ఖచ్చితంగా 50+ ఉండేలా చూసుకోండి. అంటే అవన్నీ ట్యాగ్స్, టైటిల్, డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇక్కడ బ్యాక్ వచ్చేస్తే మనం టైటిల్, మన టైటిల్లో ఏదైనా చేంజెస్ చేయాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. వైటీ స్టూడియోలో మనం టైటిల్ పెట్టుకుంటాం కదా, అక్కడైనా పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడ ఈ యాప్లోనైనా మనం అన్నీ సెర్చ్ చేసుకొని సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. కింద వచ్చేసి ట్యాగ్స్, మనం పెట్టిన ట్యాగ్స్ ఎంత స్కోర్ ఉన్నాయో చూపిస్తుంది ఇక్కడ. అయితే మనం ఏమైనా ట్యాగ్స్ మార్చాలనుకుంటే కూడా మనం ఇక్కడ నుంచి మార్చుకోవచ్చు. తర్వాత పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ చెక్ లిస్ట్ అని కనిపిస్తుంది కదా ఒక ఆప్షన్, దాన్ని క్లిక్ చేయండి. అంటే మీరు పూర్తిగా ఎడిట్ చేసుకొని SEO స్కోర్ని కూడా చూసుకొని చెక్ లిస్ట్ని ప్రెస్ చేస్తే మీకు ఏవైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇంతవరకు మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఇంకా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, నేను క్లియర్ చేస్తాను. లేదా ఆ ఆప్షన్స్ గురించి నెక్స్ట్ వీడియో చేయమంటే కూడా చేస్తాను. ఇదే టాపిక్ పైన నెక్స్ట్ వీడియో చేయాలా వద్దా అనేది మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ని అందించండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.